నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రైతు సంక్షేమానికి కట్టుబడిన కూటమి ప్రభుత్వం, Tanuku ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కనీసం గుర్రపు డెక్క తొలగింపు లేదా కాలువల ప్రక్షాళన చేపట్టకపోవడంతో రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని Tanuku ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. Tanuku మండలం వేల్పూరు నుంచి పెనుమంట్ర మండలం ఎస్ ఇల్లిందలపర్రు వరకు గోస్తని నది ప్రధాన పంట కాలువలో పేరుకుపోయిన కిక్కిస తొలగింపు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రారంభించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంట కాలువల ప్రక్షాళన కోసం ప్రణాళికలు సిద్ధం చేసి రైతులకు మేలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. రైతు సంక్షేమానికి కట్టుబడిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని అన్నారు. ప్రధాన పంట కాలువలు, డ్రైనేజీలకు సంబంధించి నీటి సంఘాలను ఏర్పాటు చేసి కింది స్థాయిలో నీటి సంఘాల సభ్యుల నుంచి జిల్లా స్థాయిలో పీసీ చైర్మన్ల వరకు పంట కాలువలు, డ్రైనేజీలు ప్రక్షాళన చేసి గుర్రపు డెక్క, కిక్కిస తొలగించే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు. గత ఐదేళ్లలో చేయలేని పనులను ఏడాదిలోనే పూర్తి చేసే విధంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో జిల్లా రైతులకు రాబోయే ఖరీఫ్ నాటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆచంట నియోజకవర్గ యువ నాయకులు Pithani Venkat, P C chairman Muralikrishnam Raju, నీటి సంఘం అధ్యక్షులు దొమ్మేటి భాస్కర్రావు, ఇరిగేషన్ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమర్పయామి.
Tanuku Achanta నియోజకవర్గాల ద్వారా వెళ్తున్నటువంటి గోస్తని డ్రైన్కి సంబంధించి గత అనేక సంవత్సరాలుగా ఈ డ్రైను కిక్కిసుతో కానీ సిల్ట్లతో కానీ పూర్తిగా నిండిపోయి కింద గ్రామాలకి, అదేవిధంగా Tanuku నియోజకవర్గంలో ఉన్నటువంటి మండపాక, వేల్పూరు, కేతవారిపాలెం ఇటువంటి గ్రామాలకి రైతులకు, అదేవిధంగా ఆచంట నియోజకవర్గంలో కింద గ్రామాలకి, ఇల్లింద్రపల్లి వరకు ఉన్నటువంటి గ్రామాలకు కానీ రైతులకి పంట సమయంలో సరైన విధంగా నీరు అందించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పీసీ చైర్మన్ గారు మురళీకృష్ణరాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ డ్రైన్ని డీసిల్టింగ్తో పాటుగా కిక్కీస్ ఇవన్నీ కూడా తీయటం పాటుగా ఈ డ్రైన్ క్లీన్ చేసే విధానాన్ని ఈరోజు పంట ద్వారా ప్రారంభించడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి ఆచంట తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వెంకట్ గారికి, అలాగే మురళీకృష్ణరాజు గారు పీసీ చైర్మన్ గారికి, అలాగే రైతులకు, రేలంగి గ్రామ నాయకులకు, అలాగే ఇక్కడ డీసీ చైర్మన్ గారికి, నీటి సంఘం అధ్యక్షులు భాస్కర్ గారికి, ఇతర నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు రైతులకు సంబంధించి ఏ ఇబ్బందులు ఉన్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కనీసం గుర్రపుడెక్క కానీ, కాలువలు కానీ, డ్రైనేజీలు కానీ, డీసిల్టింగ్లు కానీ ఇవన్నీ కూడా చేయటం అనేది మర్చిపోయినటువంటి పరిస్థితుల నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి కాలువలకి అదేవిధంగా డ్రైనేజీలకి సంబంధించి నీటి సంఘాలను ఏర్పరిచి ఈరోజు కింద స్థాయి నుంచి నీటి సంఘాల సభ్యుల నుంచి పీసీ చైర్మన్ వరకు జిల్లా లెవెల్లో ఏర్పరిచి ఈ కెనాల్స్, ఛానల్స్, డ్రైనేజీలు అన్నీ కూడా శుభ్రం చేసే విధంగా, అలాగే డీసిల్టింగ్ చేయడంతో పాటుగా గుర్రపు డెక్కని నివారించే విధంగా కూడా ఈరోజు అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో చేయనటువంటి పనుల్ని ఈ సంవత్సరం మన జిల్లా రైతాంగానికి అన్ని విధాలుగాను కూడా ఉపయోగపడే విధంగా అనేక పనులు చేపట్టడం జరిగింది. ప్రతి నీటి సంఘం ఆధ్వర్యం ఆధ్వర్యంలోనూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు కాలువలు బాగు చేయడంతో పాటుగా డ్రైనేజీలు బాగు చేయడంతో కూడా చేస్తున్నాం. అలాగే మన స్థానిక మన జిల్లా మంత్రివర్యులు నీటిపారుదల శాఖ మంత్రులు రామానాయుడు గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకుని మన జిల్లా రైతులందరికీ కూడా ఈ రాబోయే ఖరీఫ్కి కానీ ఎటువంటి నీటి ఇబ్బందులు లేకుండా చేసే విధంగా సాగునీటిని పూర్తిగా వారికి అందించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ గోస్తని డ్రైన్కి సంబంధించి ఈ పనులన్నీ కూడా ప్రారంభించుకోవడం జరిగింది. దీనివలన ఈ గ్రామాల రైతులందరికీ కూడా పూర్తిగా నీరు, సాగునీరుని సక్రమంగా అందించే విధంగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందించే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు దీనికి సంబంధించి పీసీ చైర్మన్ గారు మురళీకృష్ణరాజు గారిని అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఇక్కడ ఈ పనులను ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇక్కడ పంటని ఏర్పరిచి దాని మీద మిషన్ పెట్టి ఇక్కడ ఈ డ్రైన్ అంతా కూడా క్లీన్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీనికి రైతులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వం. ఈరోజు ధాన్యం సేకరణకు సంబంధించి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం డబ్బులు వేసినటువంటి పరిస్థితి. ఇంకా కొంతమందికి రావాల్సింది ఆఖరుగా లక్ష్యానికి మించి ధాన్యం కొని ఈరోజు కొంతమందికి ఇంకా రైతులు కూడా ఇవ్వాల్సిన వారికి కూడా రాబోయే వారం పది రోజుల్లో వారి డబ్బులు కూడా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అన్నదాత పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆరు వేల రూపాయలతో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే విధంగా ఇరవై వేల రూపాయలు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ద్వారా, అలాగే మెకనైజేషన్ కానీ ఈ విధంగా రైతులకు సంబంధించి అన్ని సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడంతో పాటుగా రైతుల పట్ల ఈ ప్రభుత్వం పూర్తిగా రైతులకు అండగా నిలబడే ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి నాయకులందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తారు.